హాయ్, వచ్చేయండి వచ్చేయండి అందరూ మా ఇంటికి. ఈరోజు మా ఇంట్లో బోనాల పండగ అండి. సో దానికి ప్రిపరేషన్ చేస్తున్నాము. ఆ బోనంకి బొట్లు పెట్టే టైంలో ఆ అమ్మవారిని తలుచుకొని బొట్లు పెడితే చాలా మంచిదంట. నేను మా అత్తయ్య ఆ పని స్టార్ట్ చేశాము. ఇప్పుడు నా బంగారు తల్లి వచ్చి, అమ్మ ఇక్కడ ఏం చేస్తున్నారు అని అడుగుతుంది. ఆ తర్వాత నేను మా మా పాప మా ఆయన కలిసి దుర్గమ్మ గుడి దగ్గరికి వెళ్ళాము. అక్కడ అమ్మవారికి కొబ్బరికాయ కొట్టి రావడానికని వెళ్ళామండి. నేను ఇక్కడ కుంకుమ పసుపు వేసి కొబ్బరికాయ కొడదామని అనుకున్నాను. మా మా పాప నేను ఆ పని చేస్తుంటే చాలా అబ్జర్వ్ చేసింది. మేబీ తను చేస్తుందేమోనని నేను ఇచ్చాను. తను సేమ్ యాజ్ it is నేను ఎలా చేశానో అలానే చేయడానికి ట్రై చేస్తుంది. సో దీన్ని బట్టి నాకు ఏమర్థమైందంటే, పెద్దవాళ్ళని చూసి పిల్లలు నేర్చుకుంటారు అనడానికి ఇది ఒక ఎగ్జాంపుల్లా కనిపించింది. ఆ తర్వాత మంచిగా అదే ఆ పోతురాజు దగ్గర పువ్వులు పెట్టేసి కొబ్బరికాయ కొట్టేశాను. కొట్టేసిన తర్వాత ఇంటికి వచ్చి నీకు నేను ఇలా రెడీ అయ్యానండి బోనాల పండగకి. ఆఫ్టర్ that మా అత్తయ్య బోనం తీసుకొని వస్తున్నారు. చాలా భయపడిందండి పాపం నాకు బోనం ఎత్తడానికి. నేను ఫస్ట్ టైం నేను బోనం ఎత్తుకోవడం మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో. నాకు ఇంటి బయట ఇస్తాను, ఇక్కడైతే ఇబ్బంది అయిపోతుంది, వాటర్ ఉన్నాయి కదా అని చెప్పి బయట వరకు తీసుకొని వచ్చింది. పాపం చాలా కంగారు పడింది. నాకు బోనం ఎత్తే సమయంలో నీకేమైనా ఇబ్బందిగా అనిపిస్తే నాకు చెప్పు, నేను తీసుకుంటాను అని చెప్తుంది ఇక్కడ. తర్వాత నేను మా అత్తయ్య మా ఆడపడుచు నా పాప బయలుదేరిపోయాము. చాలా మలకలు ఉన్నాయండి బాబు, చాలా దూరం ఉంటుంది. మా అత్తయ్య చూడండి ఎక్కడ నేను బోనం పడేస్తానో అని నా పక్కనే నిల్చొని వచ్చేసింది. చాలా మంచిగా అనిపించింది చాలా రోజుల తర్వాత నాకు. ఆ తర్వాత నేను మా అత్తయ్య వెళ్తుంటే మంచిగా ఒక సైడు పొలం, ఒక సైడు ఇల్లులు, మధ్యలో దారి, భలే అనిపించిందండి. ఇంకా కొంచెం ముందుకెళ్తే ఇటు అటు పొలం ఉంటుంది, మధ్యలో దారి ఉంటుంది. అసలు ఆ దారిలో నడవాలంటే చాలా భయపడిపోయాను. ఎందుకంటే దాన్ని వరం అంటారు, అక్కడ ఎక్కడ జారి పడతానేమో అని అనుకున్నాను. కానీ ఫైనలీ అమ్మవారి దగ్గరికి అయితే బోనం చేరుకుంది. అయితే తీసుకొని వచ్చేసానండి అమ్మవారి దగ్గరికి. అక్కడ అమ్మవారికి నైవేద్యం పెట్టడము, మళ్ళీ తర్వాత పెరుగు, కాల్చిన పచ్చి పులుసు తీసుకొని వస్తాము, బెల్లం శాఖ. కొంతమంది చారు తీసుకొని వస్తారు, కొంతమంది బెల్లం శాఖ తీసుకొని వస్తారు. మేమైతే బెల్లం శాఖ, పెరుగు, నైవేద్యం తీసుకొని వచ్చాము. మేము ఇలా ప్రాసెస్ చేస్తుంటే అక్కడ పోలీసులు వచ్చారు. దేనికి వచ్చారా అని నేను అనుకున్నాను, కానీ చూడండి వాళ్ళు దర్శనం కోసం వస్తారు. మంచిగా అమ్మవారిని దర్శనం చేసుకొని వెళ్తారు. ఇక్కడ నేను మా అత్తయ్య కొన్ని అమ్మవారికి పెట్టేటి అన్నీ పెట్టేసి మంచిగా మొక్కుకొని ఆ తర్వాత నిల్చున్నాము. అటు సైడ్ నుంచి పోలీసు వాళ్ళు వచ్చేసారు. వచ్చి వాళ్ళు మంచిగా దర్శనం చేసుకొని వెళ్ళిపోయారు. మళ్ళీకి చాలా భయపడింది, ఎవరబ్బా వీళ్ళు అనేసి. అందుకే వాళ్ళ అత్తయ్య చంకెక్కి కూర్చుంది. అది వాళ్ళు వెళ్ళిన తర్వాత మా అత్తయ్య కొబ్బరికాయ కొట్టడానికి మామూలు కష్టాలు కాదండి, అస్సలు పగలలేదు పాపం. నాలుగైదు సార్లు కొట్టింది. అందరేమో ఇట్లా కొట్టు అట్లా కొట్టు అని చెప్తున్నారు అన్నట్టు. సో ఫైనలీ కొబ్బరికాయ అయితే పలిగింది. మంచిగా అమ్మవారికి నైవేద్యంగా పెట్టి నెక్స్ట్ పోతురాజు దగ్గరికి వెళ్ళాము. పోతురాజు దగ్గర కూడా నైవేద్యం పెట్టేసి బ్యాక్ టు హోమ్ రిటర్న్ వచ్చేసాము. లక్కీయెస్ట్ థింగ్ ఏంటంటే నేను ఇంట్లోకి వచ్చిన తర్వాత వర్షం పడిందండి. నేను బోనం ఎత్తుకొని వెళ్ళే టైంలో వర్షం పడితే నాకు కనిపించేవండి, చాలా భయమేసింది నాకైతే. Thank you.